అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 100. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 295. ఆత్మతేజమూని యనుభవించుట ముక్తి యాత్మతత్వమెరుగునతడే యోగి ఎరిగి మరిగినంత నేకమై తోచురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మతేజము నెరిగినవాడు ముక్తి పొందగలడు. ఆత్మస్వరూపం తెలిసినవాడు యోగిగా మారును. సర్వజ్ఞుడైన వాడికి అంతా ఒక్కటే అని తలచును. Vemana Padyalu 296. ఆత్మతేజమూని యనువుగా శోధించి తేజమాత్మయందు దేటపరచి మింటిమంటి నడుమ మిన్నంది చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: భూమ్యాకాశముల మధ్యనున్న మానవుడు ఆత్మ సాక్షాత్కారముతో అన్ని విషయములు శోధించి జ్ఞానవంతుడగును. Vemana Padyalu 297. ఆత్మదేహమందు నతి సూక్ష్మముగా చూచి దేహమాత్మయందు దేటపరచి యాత్మయందే చూడ నతడెపో ఘనయోగి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: శరీరం నందు ఆత్మ, దేహమే దేవాలయం అని భావించువాడు, ఆత్మజ్ఞానముతో పరికించువాడు గొప్ప యోగిగా చూడబడతాడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.